Thanks చెప్తున్నావా? చెప్పాల్సింది నాకు కాదు, నన్ను ఇక్కడికి తీసుకొచ్చిన ఈ కుర్రాడికి. మతి మనసు ఉన్నదానిలాగా కనిపిస్తున్నావు. నిన్ను రక్షించే అవకాశం నాకు కలిగించినందుకు ఆ భగవంతుడికి నేనే thanks చెప్పాలి. వస్తాను, టాటా. వస్తాను బాబు, టాటా.
ఎవరా దాన్ని కాపాడింది?
ఆడెవడో మెరుపులా వచ్చి.
దున్నపోతుల్లా ఉన్నారు. వెధవ ఒక్క పుట్టేళ్ళు పట్టుకోలేకపోయారు.
హరిబాబు గారు
ఈ విషయం ఎవరికి చెప్పద్దు. చెబితే
ముఖం మీద పోస్తారు సార్, నేనెందుకు చెప్తాను?
గాడిదల్లారా. పున్నమ్మ, నిన్ను ఏనాకైనా నా కాళ్ళ మీద పడేటట్లు చేస్తాను.
La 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 గల గల జల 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 గల గల పారే చిట్టేరు, నేను నువ్వు ఒకటే తీరు. నిలకడలేక అలసటలేక నీడ వెతుకుతున్నాను, తోడు వెతుకుతున్నాను. గలగల జల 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 గల గల పారే చిట్టేరు, నేను నువ్వు ఒకటే తీరు. కొండలైన కోనలైన నిన్ను ఆపలేవు, కోటి వరాలిచ్చినా నన్ను పొందలేరు. కొండలైన కోనలైన నిన్ను ఆపలేవు, కోటి వరాలిచ్చినా నన్ను పొందలేరు. నీవెక్కడింకి పోతావో, నేనెక్కడి మిడిపోతానో ఎవరికి తెలుసు. నీకు నాకు ఉన్నదో చల్లని మనసు. గలగల జల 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 గలగల పారే చిట్టేరు, నేను నువ్వు ఒకటే తీరు. గలగల జల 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 గలగల గలగల జల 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 గలగల.
ఏమిటి బలా, ఏమిటి ఇదా? Tape recorder.
అంటే
అంటే మాటల్ని పాటల్ని పట్టి పెట్టే పెట్టే.
అది సరే, ఈ పాట ఇందులో కట్టాల్సింది.
గాలిలో అలా అలా వచ్చింది, పట్టేశాం, ఇందులో పెట్టేశాం.
నువ్వేమన్నా మాయల మరాఠివా మంత్రగాడివా? అది సరే, నా పాట నన్నడకుండా ఈ పెట్లు ఎందుకు పెట్టుకున్నావు?
ఈ పాట నీ పాట? అరే రే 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 బ్యూటిఫుల్.
వయసు గీయసు.
వయస్సు కాదు, వాయిస్. వాయిస్ అంటే గొంతు అని అర్థం. బ్యూటిఫుల్ అంటే అందమైనది, నీది అందమైన గొంతు అని.
అయితే అందమైందంతా పట్టి పెట్టుకోవటమేనా నీ పని?
చూడమ్మాయి, ఫోటో ఫోటో అంటే ఏమిటో నీకు తెలుసా? ఫోటో ఫోటో అదే అదే
ఫోటోగ్రాఫా? తెలుసు.
పచ్చటి పొలాల్ని అందమైన కొండల్ని చూసినప్పుడు ఫోటో తీసి ఎలా పెట్టుకుంటామో అలాగే కమ్మటి గొంతును చక్కని పాటను విన్నప్పుడు పట్టి ఈ పెట్టెలో పెట్టుకుంటాం.
సరే, బాగుందయ్యా నీ వరస. ఇప్పుడు నువ్వు వాటంగా దుక్కలా ఉన్నావు, నాగలికి పనికొస్తావని కట్టేయమంటావా?
ఇప్పుడు ఏమైందండి అందమైన గొంతును అలా చించుకుంటావు? నిన్నేమైనా పట్టి పెట్టెలో పెట్టాను?
నన్ను పట్టి పెట్లో పెట్టేంత గొప్పవాడువా నువ్వు? ఈ పున్నమ్మ దగ్గర పప్పులు ఉడకవు, నన్ను పట్టేవాడు ఇంకా పుట్టలేదయ్యా.
ఓహో, అయితే నీ పేరు పున్నమ్మ. బాగుంది బాగుంది, చాలా తీయటి పేరు.
యో, నీకంత తీయగా ఉంటుంది, మర్యాదగా నా పాటనిస్తావా లేదా?
ఇవ్వకపోతే ఏం చేస్తావేమిటి?
ఏం చేస్తానా, ఉండు. రాము,
అదేమో మీ మావా మీ బావా?
మీ తాత.
అయితే నాకేమన్నా భయం అనుకున్నావా?
రాము రారా. అడుగో, పరిగెత్తుకెళ్ళి ఆ ఆసామిని కుమ్మి ఆ పెట్టెను పట్టుకొచ్చాయి. పరిగెత్తు. అలా నిలబడ్డామేన్రా కుమ్మరా. అయ్యయ్యో, నిన్ను
రాము, టాటా, బాయ్.
దుర్మార్గుడా, నీచుడా, చెప్పిన పని చెయ్యకుండా నన్ను అవమానిస్తున్నావా? ఎంత పొగరు నీకు! ఆ మనిషికి సలాం కొడుతున్నావా? చూడు, ఈ రోజు నుంచి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. పోరా పో.
నమస్తే.
రండి చిన్నబాబు గారు, రండి.
నమస్తే.
నమస్తే సార్.
సారీ ధర్మయ్య గారు, కొంచెం ఆలస్యమైంది.
మీరు వచ్చారు అంతే చాలు. రండి శాస్త్రి గారు, సూత్రధారణ కానివ్వండి. భజంత్రులు వాయించండి.
చిన్నబాబు గారి ఆశీర్వాదం తీసుకోండి.
ఆగండి, ముందు పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి.
చిన్నబాబు గారు, మీరు వస్తారని ఒక్క వార్త ముందుగా తెలుసుంటే ఈ సేవకుడు మీకోసం గేటు వద్ద నిలబడి ఉండేవాడుగా.
It's a sudden programme. నాన్నగారు రాలేకపోయారు, అంచేత నేనే రావాల్సి వచ్చింది. రెండు రోజులు ఇక్కడే ఉండి ఎస్టేట్ అంతా చూసి వెళ్తాను.
తప్పకుండా. కానీ ఏం లేదు, మన బంగ్లా నిండా కొబ్బరికాయలు, అరటికాయలు, మామిడికాయలు గందరగోళంగా ఉన్నాయి చిన్నబాబు గారు.
కానీ
అందుకని ఈ రాత్రి గెస్ట్ హౌస్ సర్దుకోండి, రేపు మన బంగ్లాలో ఉండొచ్చు.
I see. ఓకే,
అయితే నేను వెళ్ళి ఏర్పాటును చూస్తాను చిన్నబాబు గారు.
it's all right.
Haribabu గారు, చిన్నబాబు గారిని రాత్రికి బంగ్లాలో వద్దనడానికి కారణం? ఒరే సన్యాసి, పొన్నమ్మ చేతిలో మనం చిక్కింది అప్పుడే మర్చిపోయావా? దాని దెబ్బకు భయపడే కదరా పగటిపూట ప్రోగ్రాంలో రాత్రికి మార్చుకుంది. జంచట.
తెల్లవార్లు ఇలా అరిచి మొత్తుకున్నా సరే నిన్ను ఇంట్లోకి రానివ్వను. పోరా పో. రాము, రాము, ఏం పౌరుషం, దీనికేం తక్కువ లేదు. నా దగ్గర చూపిస్తున్నావే పౌరుషం, ఆయన దగ్గర ఏమైంది? ఏ, నువ్వు లేకుండా నేను బ్రతకలేననుకున్నావా? పోరా పో.
సాగరమున్నదని నువ్వు సాగిపోయేవు, ఏ గట్టు లేక నేను కట్టుబడి ఉన్నాను. నీ సంబరం ఎప్పుడు తీరునో, నా సంబరం ఎవరి తోడనో, ఎవరికి తెలుసు నీకు నాకు ఉన్నదో చల్లని మనసు. గలగల గల.
చల్లని మనసు గలగల జలజల జలజల జల గలగల పారే చిట్టేరు, నేను నువ్వు ఒకటే.
ఇది ఆ బస్తీ బాబు గాడి పని. చెయ్యి వదిలేయా.
నీకు దుడుకుతనమే కాదు దొంగతనం కూడా వచ్చని నాకు తెలియదు.
నువ్వు ఒట్టి రసికుడే అనుకున్నా, రౌడీవని కూడా నాకు తెలియదు.
నర్మయ్, టేప్ రికార్డర్ దొంగిలించుకొచ్చిందే కాక నాకు రౌడీ పట్టం కూడా నావా?
హత్యారి, ముందు నువ్వు నోరుమి. అర్ధరాత్రి నా పాట తీసుకొచ్చి నా ఇంటి దగ్గర పెట్టి అల్లరి చేసిందే కాక నన్నే అంటున్నావా?
ఏమిటి మాట్లాడేది?
ఏమిటా? పద చెప్తాను. ఊర్లో పది మందిని పిలిచి పంచాయతీ పెట్టి నీ సంగతి తేలుస్తాను.
అలా
గలగల జలజల జలజల జల గలగల.
ఓరి దొంగ వెధవా, నువ్వా ఎంత పనిచేసింది? సభాష్ రామో సభాష్. పెట్టె తీసుకొస్తే చాలదురా. ఏది ఆ రౌడీని రెండు కుమ్మలు కుమ్మరా నిలబడ్డావే
కుమ్మదు. ఎందుకో తెలుసా? మీ రాముకి కృతజ్ఞత అంటే ఏమిటో తెలుసు.
అంటే?
రౌడీలు నిప్పు పెట్టి కాల్చబోతే రాముని రక్షించింది నేను.
అవునా రాము? రాము, నిజం తెలుసుకోకుండా నిన్ను అనరాని మాటలనేశాను, మన్నించు.
రాము, టేప్ రికార్డర్ తీసుకొచ్చింది ఆమె అనుకొని తొందరపడి దొంగ అన్నాను. అదంతా మనసులో పెట్టుకోవద్దని చెప్పరా?
రాము, జరిగింది ఏదో తెలుసుకోకుండా రౌడీ గివిడి అనేశాను. అదేం మనసులో పెట్టుకోవద్దని చెప్పు
రాము, మీ అమ్మగారి పాట ఆమె అనుమతి లేకుండానే నేను రికార్డ్ చేసుకున్నాను. తప్పేనని చెప్పరా?
అదేం తప్పు కాదని నా పాట అలా వింటుంటే నాకెంతో సంతోషంగా ఉందని చెప్పు రాము.
నేను చెప్పిందంతా చెప్పావా రాము?
నేను చెప్పిందంతా చెప్పావా రాము?
నేను చెప్పిందంతా చెప్పావా రాము?
నేను చెప్పిందంతా చెప్పావా రాము?
చెప్పావా రాము?
చెప్పావా రాము?
చెప్పావా రాము?
చెప్పావా రాము?
చెప్పావా రాము?
కాపలా కాయడానికి నువ్వు వచ్చావట్రా? మీ పెద్దోడు రాలేదా?
ఎవరు వస్తున్నట్టుంది, వస్తా.
నమస్కారం బాబు గారు.
నమస్కారం.
నమస్కారం బాబా.
నమస్కారం.
నమస్కారం బాబయ్య. దండాలు బాబయ్య.
నమస్కారం.
నమస్కారం బాబయ్య.
నమస్కారం. నమస్కారం. అరే, ఎవరు అమ్మాయి తల కూడా ఎత్తడం లేదు, పని మీద అంత శ్రద్ధ?
అదేం కాదండి, ఆ చిన్నదానికి కాస్త తలబిరుసు ఎక్కువ.
అందుకే
ఉండండి వస్తా. పున్నమ్మ, చిన్నబాబు గారు వచ్చారు, దండం పెట్టు.
చిన్న బాబా నాతో చెప్పనే లేదే. ఇందాక సరే, ఇప్పుడు కూడా ఎరగనట్టున్నాడు. పోనీలే.
అమ్మాయిని రమ్మను.
పున్నమ్మ, చిన్నబాబు గారు పిలుస్తున్నారు.
ఏయ్, నీకు మర్యాద గౌరవం తెలీదా? అందులోనూ చిన్న యజమాని, ఎస్టేట్ జమీందార్ని, అంత పొగరా నీకు? మేనేజర్, ఈ అమ్మాయిని వెంటనే పనిలోంచి తీసేయి.
చిన్నబాబు గారు, ఈసారికి దయచేసి మన్నించండి.
నో
నాకెవరి దయా దాక్షిణాలు అక్కర్లేదు. నేనేం తప్పు చేశాను? దొంగతనం చేశానా? కమిషన్ కొట్టానా?
పొన్న పొన్నమ్మ
నువ్వు ఊరుకోండయ్యా, నేనే ఆయనతో మాట్లాడతాను. చిన్నబాబు గారు, ఒళ్ళొంచి పని చేయడమే పని వాళ్ళు యజమానులకు చూపించవలసిన గౌరవం. అదే తప్పైతే ఆ పని నాకు అక్కర్లేదు. బస్తీ నుంచి సూటు బూటు వేసుకుని ఒక ఆయన వస్తాడు, ఆయనకు దొంగ నమస్కారాలు చేస్తేనే కాని నువ్వు బ్రతకలేవని నా ముఖానే రాయలేదయ్యా. కష్టపడే వాళ్ళకి ఇక్కడైనా ఎక్కడైనా ఒక్కటే.
మేనేజర్, ఈ అమ్మాయికి తల బిరిసే కాదు, నోటి దురుసు కూడా ఎక్కువగానే ఉంది. ఇలాంటి వాళ్ళు మనకు అక్కర్లేదు. వెంటనే పనిలోంచి తీసేయి.
ఓ, నువ్వు ఉండమన్నా నేను ఉండను. పెద్ద ఆర్డర్ వేశారు ఆర్డరు. యో, నా కూలి డబ్బులు పారే.
పున్నమ్మ, నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది. ఏం చేయాలి? అయ్యగారు ఉత్తర్వు ఇదిగో. అబ్బా, దీని పీడ విరగడైపోయింది.
జామ్ చటక్, పీడ విరగడైపోయింది. నా ఇంటి గోడ లేవలేదు.
ఏం మనుషులు, ఏం బుద్ధులు. రాత్రేమో తప్పంతా నాది మన్నించు అని అంత ఇదిగా చెప్పాడు. నేను ఆయన మాటలు నమ్మి మంచి మనిషి అనుకుని రాత్రంతా నిద్ర పట్టక ఎన్నెన్నో కలలు కన్నాను. తెల్లారేసరికి టాకు టీకు మరి పెద్ద యజమానిలా వచ్చి ఏమి ఎరగనట్టు నిలబడ్డాడే. మర్యాదే ఇవ్వలేదండి, పనిలోంచి తీసేశాడే. అంతే, గొప్పోళ్ళంతా అంతే. నమ్మితే
చెడిపోయేదేమీ లేదు. నాకు మర్యాద ఇవ్వలేదని కాదు, నీకు మర్యాద ఇవ్వటం కోసమే నిన్ను పనిలోంచి తీసేశాను.
చాలేవయ్యా కథలు.
కథ కాదు, నిజం చెప్తున్నాను. ఇల్లాలు కాబోయే నిన్ను పొలంలో కూలి మనిషిగా చూడటం నాకు ఇష్టం లేదు.
ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నాడంట. అట్టా ఉంది. నిన్ను గురించే నేను ఏ నిర్ధారణకి రాలేదు. ఇంతలో ఇల్లాలనంటున్నావే.
నీ గుండెల మీద చెయ్యేసుకుని చెప్పు, నేనంటే నీకు ఇష్టం లేదు.
ఉంటే అది ప్రేమ అవుతుందా?
అసలు ప్రేమంటే ఏమిటో నీకు తెలుసా?
ఏమో, నాకేం తెలుసు,
పోనీ నేను చెప్పనా?
చెప్పు.
ఎదట పడ్డప్పుడు దెబ్బలాడాలనిపిస్తుంది, లేనప్పుడు దిగులుగా ఉంటుంది, అవునా?
అవును
అన్నం తిందామని కూర్చున్నప్పుడు పక్కనే ఉండి ముద్దలు తినిపిస్తే బాగుంటుంది అనిపిస్తుంది, అవునా?
అవును.
అవును,
నిద్రపోదామని పడుకుంటే కళ్ళు మూతలు పడతాయి, మేలుకొని ఉంటే కాలం గడవదు. అవునా?
అదే అదే
పాపం భరించలేక స్నానం చేద్దామని చెరువులోకి దిగితే చిట్టి చిట్టి చేపలల్లే చుట్టుముట్టి చక్కలి గింతలు పెట్టినట్టుగా ఉంటుంది. అవునా?
అదే
నాకు అదే.
చెప్తే ఏమనుకోకూడదు.
ఏమి అనుకోను, చెప్పే.
ఇదంతా నాకు నాకు ఉన్నాళ్ళే ఒక ఆయన.
ఒకైనా? ఎవరా ఒకైనా?
రండి చూపిస్తాను. ఇదిగో ఈయనే.
ఓ నేనే. పున్నమ్మా,
చిన్నబాబు, ప్రేమతో చల్లటి నీళ్ళు కూడా వేడిగా ఉన్నాయా?
ఎలా ఉన్నాయో చెప్తే అర్థం కాదు, నువ్వు కూడా రా చూద్దు.
అయ్యో
చూడు పున్నమ్మా, రేపటి నుంచి నువ్వు కూలి పనికి రావడానికి వీల్లేదు.
కాదండి, నా కోసం కాకపోయినా నాతో పనిచేసే వాళ్ళ కోసమైనా నేను పనిచేయాల్సిందే.
ఏమిటో అనేది?
సమయం వచ్చినప్పుడు.